Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. ఇర్మియా గ్రంథము 44వ అధ్యాయము 8వ వచనము. మీ దుర్మార్గత చేత మీరు మీ చేతులతో చేసే పనులతో నాకు అభ్యంతరకరంగా నేరం చేస్తున్నారు. మీరు నివాసం ఉండబోతున్న ఐగుప్తు దేశపు దేవుళ్ళకి ధూపం వేస్తూ నన్ను ఉల్లంఘిస్తున్నారు. మీరు నాశనం కావటానికి, భూమిపైన ఉన్న అన్ని దేశములలో మీరు నవ్వులు పాలు కావటానికి, ఒక శాప వచనముగా ఉండటానికి మీరు అక్కడికి వెళుతున్నారు. ఇక్కడ వాక్యం చూసినట్లయితే ఇజ్రాయెల్ ప్రజల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే ఎంత దుర్మార్గతలో ఉన్నారో అక్కడ తెలియజేస్తున్నాడు. ఎంత దేవునికి అయిష్టంగా ఉన్నారో తెలియజేస్తున్నాడు. అంటే దేవుడు మాట సెలవిచ్చినా, దేవుడు చెప్పినా కూడా విననొల్లని ప్రజలుగా వీరు ఉంటున్నారు. వారు మరి ఐగుప్తు దేశంలో దేవుళ్ళను ధూపం వేయటానికి వెళ్తున్నారంట. దేవుణ్ణి వదిలివేసి, దేవుని మరిచిపోయి, దేవుని కార్యాలను మర్చిపోయి కూడా వీరు అన్య దేవతలను విగ్రహారాధన చేసే స్థలానికి వెళ్తున్నారని దేవుడు ధిక్కరిస్తున్నాడు. అన్ని దేశాలలో మీరు నవ్వులు కాబోతున్నారు, ఒక శాపవచనంగా ఉండబోతున్నారు మీరు వెళ్ళు స్థలంలో అని దేవుడు శపిస్తున్నాడు, గద్దిస్తున్నాడు. మీరు దుర్మార్గత చేత మీ చేతి పనులు చేస్తున్నారు అంటున్నాడు. మరి దేవునికి అయిష్టమైన పనులు చేసి దేవుని శాపానికి గురై మరి ఏ భూమి మీద ఎక్కడ కూడా మంచి పేరు రాదు. ఎక్కడ కూడా ఆయన ఆ ఐగుప్తులో మరి ఎంత దేవుళ్ళకు ధూపం వేయటానికి వెళ్తూ మరి దేవుణ్ణి ఆరాధించడానికి ఉండవలసిన వారు అన్య దేవతలకు విగ్రహారం చేస్తే దేవుడు ఎలా ఒప్పుకుంటాడు? మరి అదేవిధంగా మరి దేవునికి అయిష్టమైన పనులు మనం ఎన్ని చేస్తున్నామో కదా. ఆయన ఎక్కడికి వెళ్ళమన్నాడో అక్కడికి వెళ్ళే వ్యక్తులుగా ఉండాలి. ఎక్కడ ఆరాధన చేయమన్నాడో అక్కడ ఆరాధన చేసే వ్యక్తులుగా ఉండాలి. ఆయన మాటకు లోబడి జీవించే వారిలాగా ఉండాలి మనం. అబ్రహాము ఏ దేశానికి వెళ్ళమంటే ఆ దేశానికి వెళ్ళి ఉన్నాడు, లోబడి ఉన్నాడు, ఆయన ఆశీర్వదించబడి ఉన్నాడు. మరి ఈ ప్రజలను దేవుడు శపిస్తున్నాడు. మీరు నవ్వుల పాలవుతారు, మీ శాపవచనంగా ఉంటారంటున్నాడు. మరి దేవుని శాపానికి, దేవుని ఉగ్రతకు మీరు గురి కాకుండా ఆయనకు లోబడి విధేయులుగా మీ జీవితాలను కట్టుకున్నట్లయితే, దేవుని ఎదుట నిలబడినట్లయితే దేవుడు మీ జీవితాలను సరిచేస్తాడు. మీ జీవితాలలో మార్పు చూడగలుగుతారు. మరి విననొల్లని ప్రజలుగా కాకుండా దేవునికి విధేయులైన ప్రజలుగా, దేవునికి ఇష్టమైన కుమార్తెగా, కుమారుడుగా ఉండి జీవించినట్లయితే, ఆయనకు లోబడినట్లయితే నువ్వు గొప్ప కార్యాలు చూద్దువుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు తండ్రి. నీ బిడ్డలు ఏ విషయంలో నీకు లోబడక జీవిస్తున్నారో వారిని సరిచేసి అయ్యా నీ మందిర ఆవరణ నిలబెట్టుకోండి తండ్రి ప్రభా. ప్రతి ఒక్కరిని నీ సాక్షులుగా నిలబెట్టండి తండ్రి. నీ లోబడి జీవించే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని అయ్యా, నీకు అయిష్టంగా వేరుగా ఎవరు నిలబడకుండా అయ్యా నీ బిడ్డల్ని నువ్వే ప్రేమించి దయతో క్షమించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.